జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించిన ఫారెస్ట్ అధికారులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గుడ్ షెపర్డ్ స్కూల్లో జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పులుల యొక్క ఆవశ్యకతను వివరించడానికి స్థానిక ఫారెస్ట్ అధికారులు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎఫ్ఎస్ఓ అల్తాఫ్ హుసేన్ మాట్లాడుతూ, జూలై ఇరవై తొమ్మిది రోజున ప్రతి సంవత్సరం జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా పులుల యొక్క ఆవశ్యకత విద్యార్థులకు మరియు సమాజానికి తెలియజేయడానికి ప్రభుత్వం తరపున అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అని, దీనిలో భాగంగా ఈ రోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గుడ్ షెపర్డ్ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి పులుల యొక్క ఇంపార్టెన్స్ వారికి వివరించడం జరిగిందని తెలిపారు. అనంతరం జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన మరియు డ్రాయింగ్ పోటీలను నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల correspondent why Srinivas, principal Sebastian, F B ఓలు అత్తే సత్తయ్య, రాజశేఖర్, రాజమణి, సుమలత, అనిమల్ ట్రాక్టర్ కలీం విద్యార్థులు పాల్గొన్నారు.
Function to you from Forest Department of Luxettipet village. Luxettipet Do you know there is a tiger? Our division is Kawal Tiger Reserve, K T R circle అని చెప్పి అంటారు. దాని మీద చాలా వర్క్ ఎఫెక్ట్. మన జ- జన్నారం అనేది టైగర్ రిజర్వ్గా మన టైగర్ మన లక్షెట్టిపేటలో ఉన్నది. మన జంగల్లో ఉన్నది ఇదంతా విన్నారా? ఎవరైనా ఫారెస్ట్ వచ్చారు? ఇది కూడా మన రేంజ్లో ఉన్నది లక్షెట్టిపేటలో. రియల్ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇరవై తొమ్మిది జూలై కాబట్టి ఇంటర్నేషనల్ టైగర్ డే అని ఇలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఇవాళ గుడ్ షెపర్డ్ స్కూల్లో ఒక ఎస్సే కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ, మరియు టైగర్ డే ఎందుకు జరుపుకుంటున్నానంటే, మరి ఇది ఇది ఒక ఎండేంజర్ ఎండేంజర్డ్ స్పీసీస్ కాబట్టి, మనకు పులులు గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి అంతరించిపోతున్నాయి కాబట్టి దీని యొక్క ఆ, ప్రాముఖ్యత, అవేర్నెస్ గురించి ఆ, మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. పులుల కోసం మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మా డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కానీ మన స్టాఫ్ అందరు కలిసి ఏదైతే ప్రోగ్రామ్స్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కుంటలు కానివ్వండి, చెక్ డ్యామ్లు కానివ్వండి, సాసర్ పిట్స్ కానివ్వండి, గ్రాస్ ల్యాండ్స్ మన పులుల కోసం డెవలప్ చేయడం జరిగింది. మనకు దాదాపు ఆరు నెలల కింద నుంచి మనకు ఒక ఫీమేల్ టైగర్ మన లక్షెట్టిపేట రేంజ్లో తిరుగుతున్నది. మరియు దానికోసం మా స్టాఫ్, రేంజ్ స్టాఫ్ కానివ్వండి, దాదాపు అందరూ టైగర్ మానిటరింగ్ అనేది డైలీ చేయడం జరుగుతుంది. దానికి అది ఎటు తిరుగుతుంది, ఏం తింటుంది, దాని యొక్క సేఫ్టీ పోచింగ్ కాకుండా మరియు ఎలక్ట్రికల్ లైన్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. పులుల కోసం ఎన్నో కార్యక్రమాలు మా డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది. మరియు ఈ ప్రతి సంవత్సరం ఇరవై ఇరవై తొమ్మిది జూలై నాడు మనం టైగర్ డే అనేది జరుపుకుంటున్నాం. మరి ఈ మధ్యలో మనకు పులులు చాలా పెరగడం జరిగినది. ఇంతకుముందు ఇండియాలోనే మనకు మూడు వేల ఆరు వందల చిల్లర పులులు ఉన్నాయి. వరల్డ్లో మన ఇండియాలో ఎక్కువ పులులు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా పులులు వచ్చినాయి. మరియు దీనికోసం ఎన్నో ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నాయి. ఒక IT cos అనేది ఒకటి, ఇంకోటి డబ్ల్యూ డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఆర్గనైజేషన్లు పనిచేస్తున్నాయి. మేము కలిసికట్టుగా పనిచేస్తున్నాం.